హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక ఫ్యామిలీ ఫంక్షన్ ఉందని చెప్పేసి నేనైతే వైజాగ్ bus స్టేషన్కి అయితే వచ్చేసాను. ఆంధ్రప్రదేశ్లోని ఆగస్ట్ 15 నుంచి మొత్తం మహిళలందరికీ బస్సు ఫ్రీ కదండి. స్త్రీ శక్తి అనే పథకంతోనే గవర్నమెంట్ అయితే ఆడవాళ్ళందరికీ బస్సు ఫ్రీ అయితే చేసింది. ఇంకా బస్ స్టేషన్ అయితే ఆడవాళ్ళతోని చాలా కలకల కలకలలాడిపోతుంది. నేనైతే ఇక్కడ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. చూసారు కదా, మొత్తం బస్ స్టేషన్ అంతా లేడీస్ తోని ఫుల్ గా కలకలలాడిపోతుంది. అయితే ఈ free bus అనేది ఎవరికి ఉపయోగపడితే బాగుంటదండి మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో పెట్టండి. నాకు తెలిసినంత వరకు ఎవరైనా అమ్మాయిలు కొంచెం ఏదైనా వర్క్ చేయడానికి, ఏదైనా ఆఫీసుల్లో పని చేయడానికి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి వచ్చేదే ఒక 10,000 శాలరీ, 8,000 శాలరీ, 7,000 శాలరీ ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ఇది వర్త్ అని అనుకోవాలి. వాళ్ళకి మినిమం ఆ బస్ ఛార్జెస్ కూడా మిగులుతాయి కదా. చూసారు కదా, బస్సు నిండా అయితే లేడీస్ అయితే ఫుల్ గా ఎక్కేసి కూర్చున్నారు. అయితే ఈ free bus ఎలిజిబుల్ కి కంపల్సరీగా ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఇక్కడ కండక్టర్ గారు అయితే ఒకటి చెప్తున్నారు, వినండి.
ఎక్కడికమ్మా? సెల్లో చూపించుకోండి, తేవాలి. మొదటి 3 రోజులు మీరు ఎలాగ ఇచ్చినా సరే ఇస్తాం, ఇచ్చేయమన్నారు. ఫ్రీ అంటే ఆధార్ కార్డు తెచ్చుకోవాలని చెప్పలేదా? చెప్పారు కదా, ఇస్తాం. ఎక్కడికి వెళ్తాను? సెల్లో తేకూడదు, మామూలు పట్టుకొని రావాలి. సెల్లో తీ, రోజుకి ఇస్తాను.
ఇక్కడ కండక్టర్ గారు ఏంటంటున్నారంటే, ఒక ఆవిడ అడిగింది, ఆధార్ కార్డు తేడా మర్చిపోయాను, మొబైల్లో చూపించచ్చా అని.
ఎంత
టెక్నాలజీ పెరిగితేనంత మాత్రాన ఆడవాళ్ళు ఈ టెక్నాలజీని కూడా చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారు. మొబైల్ ఫోన్ ఉంది కదా, స్మార్ట్ ఫోన్, అందులో చూపిస్తే అయిపోద్ది, కార్డు ఎవరు మోస్తారు అనుకున్నారో ఏంటో. అయితే కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాలన్నారు. ఆధార్ కార్డు కానీ లేదు అంటే కార్డు, అలాగే రేషన్ కార్డు, ఈ ఐడి కార్డ్స్ ఏదున్నా పర్వాలేదండి. అది చూపిస్తే మనకి జీరో టికెట్ అయితే కొడతారనమాట. మిగిలిన రాయితీ అంతా గవర్నమెంట్ అయితే భరిస్తుంది. గవర్నమెంట్ మన కోసం ఇంత చేస్తుంది అంటే మనం దాన్ని ఎంత జాగ్రత్తగా వాడుకోవాలో కొంచెం అర్థం చేసుకోండి. ఏదైనా కంపల్సరీగా అత్యవసరం ఉంటేనే వెళ్ళండి. ఎందుకంటే చాలా మంది అవసరం లేకపోయినా బస్సు యూజ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే, చదువుకునే పిల్లలు అవని, ఎవరైనా బాగోలేని వాళ్ళు అవని, ఏజ్డ్ పర్సన్స్ అవని నించోవాల్సి వస్తుందండి. అందువల్ల గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది కదా అని చెప్పేసి మనం ఉట్టూరుకునే బస్సుల్లో తిరుగుతూ ఉంటే, ఇంపార్టెంట్ పనుల మీద వెళ్ళిన వాళ్ళు, అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీసుల్లో పనిచేసే అమ్మాయిలు, వాళ్ళకి కనీసం సీటు దొరకకపోతే చాలా ఇబ్బంది పడతారు. అదొక్కటి అర్థం చేసుకోండి. అందువల్ల ప్రతి ఒక్కరూ అవసరం ఉంటేనే వెళ్ళండి, లేకపోతే అసలు బస్సు అయితే ఎక్కకండి, ఎంత ఫ్రీ అయితేనంత మాత్రాన.
నేనైతే
ఫస్ట్ టైం అయితే ఎక్కుతున్నాను అనమాట. Vizag to Anakapalli zero ticket అయితే కొట్టారు నాకు కండక్టర్ గారు. మీలో ఎవరైనా ఈ పథకాన్ని యూజ్ చేసుకున్నట్టుగా అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో అయితే పెట్టండి అబ్బా.